సూర్యాపేట 104A వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా రాచకొండ విజయలక్ష్మి బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కన్నుల పండుగగా జరిగింది.
సూర్యాపేట 104A వాసవి క్లబ్ డిస్టిక్ గవర్నర్గా రాచకొండ విజయలక్ష్మి బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గత సంవత్సరం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సూర్యాపేటలో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలు గుర్తు చేస్తూ గవర్నర్గా పదవి విరమణ చేస్తున్న రాచర్ల కమలాకర్ అందించిన సేవలను కొనియాడారు. గత సంవత్సరం వాసవి క్లబ్ 104A Telangana రాష్ట్రంలో అత్యుత్తమ సేవలందించి ఉత్తమ సేవా పురస్కారాలు సాధించిందని పలువురు వక్తలన్నారు. ఇదే స్ఫూర్తితో ఈ సంవత్సరం మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా నిర్వహించిన మన ఊరికి మన గవర్నర్ కార్యక్రమంలో పేదలకు బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నూతన governor Rachakonda Vijayalakshmi, cabinet secretary Bikkamalla Krishna, cabinet treasurer Vempanti శబరినాథ్లు IEC ఆఫీసర్ల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో చల్ల లక్ష్మయ్య, పబ్బతి వేణుమాధవ్, చల్ల లక్ష్మయ్య, ఇంకా పలువురు ఆర్సీలు, జెడ్సీలు, పిఎస్టీలు పాల్గొన్నారు.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ 2025 సంవత్సరంలో
సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఏమయ్య? అందరూ వచ్చారు స్వామి. ఇది ఫంక్షన్ హాల్ స్వామి, నాకు తెలుసు.
దేవుని గుడి హాల్ మొత్తం దేవహాలే ఎవరు తెలుసుకో చెప్పు.
నువ్వు కూడా చూడు.
ఇలా దేవుని
జై వాసవి అండి, అందరూ కూర్చోవాలి.
మేడం కూర్చోవాలి, మేడం.
రమేష్ గారు.
ఇక్కడ అడ్డ.
ఓకే ఓకే ఓకే. అరే చూడు.